హలో అందరికీ, welcome back to my channel. నేను మీ సవిత. నా వీడియోస్ అందరు చూస్తున్నారా? చూడండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే ఈజీగా, సింపుల్గా, అలాగే శ్రమేం లేకుండా బోటీ కర్రీని ఎలా చేయాలనో చూపిస్తా. చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అన్నంలోకి, చపాతీలోకి, దేంట్లోకైనా సూపర్ టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఈ కర్రీస్ కోసం వాడనవసరం లేదు. అలాగే బోటి ఏమాత్రం నీచు వాసన లేకుండా ఈ కర్రీ అనేది చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే ఎలా చేయాలో చూపిస్తా. ముందైతే ఒక పెద్ద సైజు మూడు ఉల్లిగడ్డలని ఇట్లా చిన్నగా కట్ చేసి తీసుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు టమాటాలను కూడా చిన్నగా సన్నగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఆ తర్వాత కొత్తిమీర, పుదీనా, అలాగే నాలుగు పచ్చిమిర్చిని కూడా కట్ చేసి తీసుకోవాలి. ఆ తర్వాత బోటి, ఈ బోటి ఎంత వీలైతే అంత నీట్గా కడుక్కొని తీసుకోండి. చాలా డర్టీగా ఉంటుంది. సో ఒక టెన్ టైమ్స్ అయినా కడగండి, కానీ నీట్గా అయితే కడుక్కోండి. ఇట్లా తెల్లగా వచ్చేలాగా కడుక్కోండి. ఉప్పు అలాగే నిమ్మకాయ వేసుకొని కడుక్కోండి, అప్పుడు చాలా నీట్గా వస్తుంది. ఇట్లా కడుక్కుంటేనే మన బోటి కర్రీ అనేది అస్సలు స్మెల్ రాకుండా ఉంటుంది. ఆ తర్వాత ఒక మసాలాని అయితే ప్రిపేర్ చేసుకోవాలి కర్రీ కోసం. ముందుగా అయితే ఇట్లా స్టవ్ పైన గిన్నెను పెట్టుకొని వేడి చేసుకొని ఒక స్పూన్ దాకా ధనియాలు, అట్లనే ఒక నాలుగు లవంగాలు, ఒక నాలుగు మిరియాలు, అలాగే ఒక మూడు ఇలాచి, కొద్దిగా చెక్క ముక్క వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా దోరగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని దీనిలోకి ఒక రెండు స్పూన్ల దాకా కొబ్బరి పొడిని అయితే తీసుకోవాలి. ఒకవేళ కొబ్బరి పొడి లేకపోతే కొబ్బరి ముక్కలనైనా వేసుకొని ఫ్రై చేసుకొని పొడి పౌడర్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇట్లా పౌడర్ చేసుకొని పక్కకు పెట్టుకుందాం. ఆ తర్వాత కర్రీ కోసం అదే గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని, ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుంది ఈ కర్రీకి. ఇట్లా ఆయిల్ ఒక రెండు నుండి మూడు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని దానిలోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలు అలాగే ఉల్లిగడ్డలను కూడా వేసుకొని ఆనియన్స్ అనేవి మెత్తపడేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా నెమ్మదిగా కలుపుతూ ఆనియన్స్ మెత్తపడిన తర్వాత దీనిలోకి మనం కట్ చేసి తీసుకున్నటువంటి పుదీనాను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఎప్పుడైనా నాన్ వెజ్ కర్రీలకి మన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఎక్కువనే పడుతుంది. ఇట్లా వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇట్లా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత దీనిలోకి ఒక స్పూన్ దాకా పసుపునైతే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. ఆ తర్వాత మనం ముందుగా నీట్గా కడుక్కొని పెట్టుకున్నటువంటి బోటీని డైరెక్ట్గా దీనిలోకి వేసుకుందాం. ఎట్లాంటి ఉడకబెట్టుకొని అవసరం లేదు, డైరెక్ట్ వేసుకోవచ్చు. ఒకవేళ ముదిరిపోయిన బోటీ అయితే మీరు ఇదే ప్రాసెస్ని కుక్కర్లో చేసుకోవచ్చు. సో ఇట్లా మంచిగా మసాలా అంతా దీనికి పట్టేలాగా కలుపుకొని పెట్టుకుంటే ఒక ఐదు నిమిషాల తర్వాత ఇలా వాటర్ అనేవి ఫామ్ అయితే చూసిర్రు ఎంత వాటర్ వచ్చిందో. మనం ఒక్క చుక్క కూడా వాటర్ వేయని అవసరం లేదు. ఒక పదిహేను ఇరవై నిమిషాల పాటు ఆ తర్వాత సిమ్లో పెట్టి ఇట్లా ఉడికించుకోవాలి. ఈ వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్ ఉండడం వల్ల మన బోటి కర్రీ అనేది స్మెల్ వస్తుంది. ఈ వాటర్ అన్నీ ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. ఇట్లా ఇంకొక పది నిమిషాలు సిమ్లో ఉడికించుకుంటే మొత్తం ఒక ముప్పై నిమిషాల తర్వాత ఈ వాటర్ అన్నీ ఎగిరిపోతాయి. ఇట్లా వాటర్ అన్నీ ఇంకిపోయిన తర్వాత మన బోటి అనేది ఉడికిపోతుంది దాదాపు. ఒకవేళ ఉడకకపోతే ఇదే స్టేజ్లో మీరు వాటర్ పోసుకొని ఉడికించుకోవచ్చు. ఆ తర్వాత ఉడికిన తర్వాతనే మనం ఉప్పు కారం అనేది యాడ్ చేసుకోవాలి. నాకైతే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది కాబట్టి ఉప్పు కారం యాడ్ చేసుకుంటున్నా. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు వేసుకొని ఉప్పు కారం కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటోస్ కూడా వేసుకొని వీటిని కూడా ఒక ఐదు నిమిషాల పాటు దగ్గర పడేదాకా మూత పెట్టుకొని సిమ్లోనే ఉడికించుకోవాలి. ఇట్లా ఒక ఐదు నిమిషాల తర్వాత ఉడికించుకున్నాక టమాటాలు కూడా మంచిగా మగ్గిపోయి ఉంటాయి. చూసిర్రా, బోటి కూడా అప్పటి వరకు పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. నిజంగా ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు. ఈ ప్రాసెస్ కూడా చాలా ఈజీ చేసుకోవడం. ఆ తర్వాత ఫైనల్గా మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని కూడా మసాలా పొడిని వేసుకొని తర్వాత ఫైనల్గా కొత్తిమీరని కూడా వేసుకుంటే మన టేస్టీ టేస్టీ బోటి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. అంతే, చాలా సింపుల్ కదా. ఇదే కుక్ ఇదే ప్రాసెస్ కుక్కర్లో చేసుకున్నట్టయితే మనం ఉప్పు కారం యాడ్ చేసుకొని, ఒకవేళ ఉడకకపోతే దీనిలోకి వాటర్ యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు మూడు విజిల్స్ ఇస్తే సరిపోతుంది. ఎంచక్కా ఉడికిపోతుంది. చూసిర్రా ఎంత టెంప్టింగ్గా ఉందో. ఇంకేంటి, నా వీడియో నచ్చిందా? మీరు కూడా చేసుకొని తింటారా? చేసుకొని తినేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇంతవరకు నా వీడియోని ఓపికగా చూసినందుకు thank you so much. మీకేమన్నా వంటల వీడియోస్ కావాలనుకుంటే కామెంట్ చేయండి, తప్పకుండా మీకోసం అయితే చేసి చూపిస్తా. అలాగే నన్ను ఇట్లనే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. Thank you for watching. Bye bye.